తుఫాను ప్రభావం వల్ల నష్టపోయిన రైతులను, ప్రజలను ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని రాష్ట్ర సమాచార గృహ నిర్మాణ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ కొలుసు పార్థసారథి అన్నారు. బుధవారం బాపట్ల నియోజకవర్గంలో తుఫాను వల్ల దెబ్బతిన్న వరి, మిర్చి పొలాలను రాష్ట్ర సమాచార గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి మరియు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ పరిశీలించారు. ఈ సందర్భంగా రాష్ట్ర సమాచార గృహ నిర్మాణ శాఖ మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో తుఫాను ప్రభావాన్ని 36 గంటల ముందు నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆర్టీజీఎస్ ద్వారా నియోజకవర్గ స్థాయి, మండల స్థాయిలో పర్యవేక్షించారని ఆయన తెలిపారు. తుఫాను కొంతమేర ప్రజలను నష్టపరిచినప్పటికీ ఎక్కడా కూడా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగలేదని మంత్రి చెప్పారు. తుఫాను తీవ్రత తగ్గిపోయిందని, నష్టపోయిన రైతులు పంట వివరాలు, అంచనాలు తయారు చేయవలసిందిగా వ్యవసాయ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశామని తెలిపారు. తుఫాను ప్రభావం వల్ల పడిపోయిన విద్యుత్ స్తంభాలను ఈరోజు సాయంత్రంలోగా వాటి స్థానంలో కొత్త స్తంభాలను ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకున్నామని ఆయన చెప్పారు. తుఫాను వల్ల దెబ్బతిన్న వ్యవసాయ పంటలు, ఉద్యాన పంటల రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టిందని ఆయన వివరించారు. తుఫాను వల్ల నష్టపోయిన ప్రతి రైతుకు నష్టపరిహారం అందించడానికి చర్యలు తీసుకుంటున్నామని ఆయన తెలిపారు. తుఫాను వల్ల దెబ్బతిన్న గృహాలు యాజమానులకు నష్టపరిహారం అందించాలని ఆయన చెప్పారు. వ్యవసాయ, ఉద్యానవన పంటల నష్టాలను అంచనా వేయడానికి అధికార బృందాలను పంపిస్తామని ఆయన చెప్పారు. తుఫాను ప్రభావం వల్ల దెబ్బతిన్న వ్యవసాయ, ఉద్యానవన రైతుల వివరాలను తయారు చేయాలని ఆయన తెలిపారు. అడవి పల్లె వాలం గ్రామంలో మత్స్యకారులకు అవసరమైన గృహ నిర్మాణాలు మంజూరు చేయడానికి చర్యలు చేపడుతున్నామని ఆయన వివరించారు.
ఇవ్వాలని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా పిలిచి ఆదేశించారు. అలాగే ఇక్కడికి వస్తే తుఫానే కాకుండా విడిగా కొన్ని సమస్యలు ఎదురైతే మంత్రి గారు వెంటనే వాటికి నివారణ చర్యలు చేపట్టడం.
ఇప్పటికే సొంత స్థలాలు కలిగిన మత్స్యకారులకు వెంటనే గృహాలు మంజూరు చేస్తామని మంత్రి చెప్పారు. నివాస స్థలాలు లేని మత్స్యకారులకు భూముల సర్వే చేపట్టి నివాస స్థల పట్టాలు మంజూరు చేస్తామని ఆయన చెప్పారు.
ఇక్కడ ఒక విషయం మీకు తెలియజేస్తున్నా, మత్స్యకారు కుటుంబం ప్రతి కుటుంబానికి 50 కేజీలు బియ్యం అందిస్తాం, ప్రతి కుటుంబానికి అందిస్తామని, వాళ్ళలో వీళ్ళని సంబంధం లేకుండా ప్రతి కుటుంబానికి ఈ గ్రామంలో 50 కేజీలు బియ్యం అందిస్తామని మత్స్యకారులకి
పట్టాలు మంజూరు చేసిన తర్వాత మత్స్యకారులకు CMAY 2.0 పథకం కింద గృహాలు మంజూరు చేస్తామని ఆయన చెప్పారు. అడవిపల్లెపాలెం గ్రామంలో ప్రజలకు త్రాగునీటి సరఫరా చేయడానికి చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
చెబుతున్నాం. అలాగే తొందరలో అందిస్తాం. అలాగే ఎప్పుడో ఏఎంసీ వాళ్ళు కట్టిన 30-40 సంవత్సరాల క్రితం కట్టిన ఇళ్ళని ఎవరైనా కొత్తగా మళ్ళా కట్టుకుంటే మేము దానికి 1,50,000 రూపాయలు గృహ నిర్మాణ శాఖ మంత్రులు పార్థసారథి గారు హామీ ఇచ్చారు.
అనంతరం రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో తుఫాను ప్రభావం వల్ల నష్టపోయిన రైతులను ఆదుకుంటామని ఆయన చెప్పారు. రాష్ట్రంలో తుఫాను వల్ల ప్రజలకు జరిగిన విద్యుత్ అంతరాయాన్ని సాయంత్రంలోగా పునరుద్ధరణ చేస్తామని ఆయన చెప్పారు. జిల్లాలో తుఫాను వల్ల 100 విద్యుత్ స్తంభాలు విరిగిపోయాయని, వాటి స్థానంలో కొత్తవి ఏర్పాటు చేయడానికి చర్యలు చేపట్టామన్నారు.
ఎన్ని ఇళ్ళు అయితే అన్ని ఇళ్ళకి అన్ని 1,50,000 రూపాయలు మేము
అద్దంకి గుండ్లకమ్మ నదిలో నీటిని విడుదల చేయడానికి ముగ్గురు సిబ్బంది ప్రాజెక్టు వద్దకు వెళ్లారని, ప్రమాదవశాత్తు గేట్లో ఇరుక్కుపోయారని ఆయన చెప్పారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా ముగ్గురు సిబ్బందిని గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్ల నుండి వారిని బయటకు తీసుకురావడానికి చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఎక్కడా కూడా ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని మంత్రి చెప్పారు. బాపట్ల నియోజకవర్గంలోని పాండురంగాపురం, అడవిపల్లెపాలెం గ్రామంలో మంత్రులు రైతులతో మాట్లాడారు. పంటలు నష్టపోయిన వరి మరియు మిర్చి రైతులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో బాపట్ల రెవెన్యూ డివిజనల్ అధికారి పి గొర్లియా, బాపట్ల తహసీల్దార్ సలీమా తదితరులు పాల్గొన్నారు.
మహేష్ లోగోలు కొంచెం పైకెత్తు. మహేష్ లోగోలు కొంచెం పైకెత్తు.
పైకి ప్రసాద్ అన్న.
మహేష్ లోగోలు పైకెత్తు.
తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుంది, తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది అని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పిన సూచన మేరకు ప్రభుత్వం ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కోవటానికి యంత్రాంగాన్ని సంసిద్ధం చేశామని చెప్పేసి మనం చేస్తాము. మరి ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆర్టీజీ సెంటర్నే కేంద్రంగా చేసుకుని ఒక 36 అవర్స్ నుంచి ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలం ఎక్కడెక్కడైతే ఈ తుఫాను ప్రభావం ఉంటుంది అని చెప్పేసి వాతావరణ శాఖ సమాచారం ఇచ్చిందో వాళ్ళందరితో మాట్లాడి అన్ని విధాలా కూడా ప్రజలు ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు, నష్టం అతి తక్కువలో తక్కువగా ఉండాలి, ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకూడదు అనే లక్ష్యంతో తగు సూచనలు ఇస్తూ చర్యలు తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దాని మూలంగా ప్రజలకి కొంత ప్రకృతి వైపరీత్యం కాబట్టి కొంత అసౌకర్యానికి గురైనా కూడా చాలా వరకు మరి ఇబ్బంది పడుకోకుండా ప్రభుత్వం చూస్తుందని చెప్పేసి మనం చేస్తాం. మరి అదృష్టం ఎంతైతే నష్టం కలిగిస్తుందని చెప్పేసి భావించామో మరి అటువంటిది లేకోకుండా మరి తీవ్రత తగ్గిపోయినట్టయితే కనబడతా ఉంది.
మహేష్ లోగో పైకెత్తు.
మరి అయినా కూడా సైక్లోన్ తీవ్రత తగ్గిపోయింది, మా బాధ్యత అయిపోయిందని కాకుండా ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఏమిటి, వారికి పోస్ట్ సైక్లోన్ ఏమేమి సౌకర్యాలు అందించాలి, వారు ఏ విధంగా నష్టపోయారో, మరి వాళ్ళందరినీ ఏ విధంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో మరి ఈరోజు మరి గొట్టిపాటి రవి గారు, మన పవర్ మినిస్టర్ గారు, నేను, మరి ఎమ్మెల్యే గారు అన్ని నియోజకవర్గాలు కూడా బాపట్ల జిల్లా అంతా కూడా పర్యటిస్తామని చెప్పేసి మనం చేస్తాం.
మహేష్ లోగోలు పైకెత్తు.
మరి మన గొట్టిపాటి రవి గారు ఎక్కడెక్కడైతే స్తంభాలు పడిపోయినాయో మరి దాదాపు 87 నుంచి 100 స్తంభాల వరకు ఈ జిల్లాలో పడిపోయినాయి అని చెప్పేసి సమాచారం ఉంది. మరి వాటిని వెంటనే ఎరెక్షన్ చేస్తాం. ఇప్పుడు మనం వచ్చే దారిలో కూడా పోల్స్ పడిపోతే వాటిని ఎరెక్ట్ చేశారు, స్ట్రింగింగ్ కూడా చేస్తారు. సో మధ్యాహ్నం ఇంకో గంట 2 గంటల్లో కరెంటు కూడా ఇక్కడ కూడా చేస్తున్నట్టున్నారు. ఒక గంట 2 గంటల్లో కరెంటు విద్యుత్ సౌకర్యాన్ని కల్పించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా పంట చాలా తీవ్రంగా రైతులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని చెప్పేసి మనం చేస్తాం.
మరి ఆ విధంగా కనపడతా ఉన్నాయి. మరి చాలా మంది హార్టికల్చర్ రైతులు కానివ్వండి, వరి రైతులు కానివ్వండి, తీవ్రంగా నష్టపోయారు. వారిని తప్పకుండా ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పేసి నిబంధనల ప్రకారం నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రతి రైతు కూడా నష్టపోయిన ప్రతి రైతుకి నష్టపరిహారం అందించడానికి నిబంధనల ప్రకారం ఈ ప్రభుత్వం మరి చిత్తశుద్ధితో కృషి చేస్తాం. వాళ్ళ సమస్య చాలా తీవ్రంగా ఉంది, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. మరి ఈ గ్రామంలో చాలా మంది ఇళ్ల గురించి చెప్పారు. ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం ఒక ఎన్జిఓ సంస్థ మరి PMAY 2Oలో మరి గ్రామీణలో ఇల్లు శాంక్షన్ చేస్తానికి తప్పకుండా నేను మా ఎమ్మెల్యే గారు పంపించే దృష్టికి నేను చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. మరి వారందరూ కూడా ఒక నిర్ణయం తీసుకుంటే తప్పకుండా చేస్తామని చెప్పి మనం చేస్తాం. ఈ తుఫాను మూలంగా మరి ఏదైతే ఇస్తారు నిబంధనల ప్రకారం అవి ప్రతి కుటుంబానికి కూడా ఇస్తామని చెప్పేసి మనం చేస్తాం. అధికారులకు కూడా సూచన చేస్తున్నాం, ఎటువంటి అవకతవకలు లేకోకుండా ప్రతి ఇంటికి చిత్తశుద్ధితో అందించాలి. ప్రభుత్వం అందించే ప్రతి సహాయాన్ని కూడా ప్రతి గడపకి చేరవేయాలి. ఎక్కడ లోపాలు వచ్చినాయి అని చెప్పేసి ప్రభుత్వ దృష్టికి వచ్చినా కూడా వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, మీరు పర్యటన చేస్తున్నారు. ఈ మన జిల్లాలో ప్రాణ నష్టం ఏమన్నా జరిగిందా? ఇంకోటి, సుమారుగా ఎన్ని ఎకరాలు నష్టపోయి ఉంటారు?
ప్రాణ నష్టం ఎక్కడ జరగలేదు. ఈ ఎన్ని ఎకరాలు నష్టపోయింది అని హార్టికల్చర్ క్రాప్స్, అరట్లు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, మిరపలు కానివ్వండి, ఇవి మాత్రం చాలా ఎక్కువగా నష్టపోయాయని చెప్పేసి మనం చేస్తున్నాం. ఎంత ఎక్స్టెంట్ అనేది 1-2 రోజుల్లో ఎన్యూమరేషన్ చేసి ఆ సమాచారాన్ని కూడా మీకు అందజేస్తాం.
ఉదయం సోషల్ మీడియాలో అద్దంకి నియోజకవర్గంలో ఇద్దరు వృద్ధులు చనిపోయారని చెప్పేసి చక్కర్లు కొట్టారు ఈ తుఫాన్ నేపథ్యంలో.
ఎవరు చనిపోలేదు. గుండ్లకమ్మ ప్రాజెక్టులో త్రాగునీరు విడుదల చేయటానికి కొంతమంది వర్కర్స్ దాని లోపలికి వెళ్ళారు. ఫ్లాష్ ఫ్లడ్ అంటే సడన్ గా అనుకోని విధంగా వచ్చే ఫ్లడ్ ఏదైతే ఉంటుందో అది రావటం మూలంగా దాంట్లో ఇరుక్కుపోయినారు. వాళ్ళని మంత్రి గారు పొద్దున్న నుంచి కూడా అదే పని మీద డిఐజీతో మాట్లాడారు, కలెక్టర్తో మాట్లాడారు, ఎన్డీఆర్ఎఫ్ టీంతో మాట్లాడారు.
వచ్చారు ఇప్పుడు ఉదయం కాపాడాను.
ఇద్దరిని ఇప్పటికే బయటకు తీసుకొచ్చారు.
పైకి పెట్టు, పైకి పెట్టు ప్రసాద్.
మిగతా నలుగురిని కూడా ఎటువంటి అపాయం లేకోకుండా బయటకు తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
రెండో వాళ్ళు
ఎక్కడ ప్రాణ నష్టం లేదు.
మొత్తం ముగ్గురు ఉన్నారా? ఇద్దరు వచ్చేసారు, ఇంకోరు రావాలి.
మంత్రి గారు.
ఓకే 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 ఇద్దరు వచ్చేసారు.
చెట్టును పట్టుకుని అలా ఇది చేశారు తప్పితే ఎవరు ప్రాణ నష్టం లేదు. అందులో ఇద్దరు ఒడ్డుకి తీసుకొచ్చారు.
ఓకే ఓకే ఓకే, నేను మళ్ళీ మాట్లాడతాను. ఇది మన మత్స్యకార గ్రామమే కదా?
అవును సార్.
నేను, మంత్రి గారు, లోకల్ ఎమ్మెల్యే గారు అందరం కూడా ఇక్కడ మత్స్యకార గ్రామం రావటం జరిగింది.
పైకి పెట్టు, పైకి పెట్టు, పైకి పెట్టు, లోకల్ పైకి పెట్టు.
దాదాపు మత్స్యకారులు చెప్పేది ఏంటంటే 10 రోజుల నుంచి వేటకెళ్ళలేదు, ఇబ్బందిగా ఉంది, పని లేక అని చెప్పారు. అయినా ప్రభుత్వం తప్పకుండా మత్స్యకారులు సంరక్షణ కోసం, మత్స్యకారులు కోసం అన్ని తాట్లు నిన్న నరసాపురం దగ్గర నుంచి
లేడే. అదే ఉన్నాడు చూడు.
మచిలీపట్నం దగ్గర నుంచి అన్నీ తిరుగుతూ వచ్చాను. అన్ని చోట్ల కూడా ఇదే సమస్య ఉంది. తప్పకుండా ప్రభుత్వం మత్స్యకారులకి ఇబ్బంది లేకుండా ఆదుకునిద్ది. అదేవిధంగా పంటలు వస్తాయి. ఇందాక మంత్రి గారు మేము ఉన్నాం కూడా గమనించాము.
మహేష్ పక్క రమ్మని పెట్టు.
మిర్చి ఒకటి బాగా దెబ్బతింది. వరి పొలాలు ఒకే చోట ఒక గ్రామంలో దాదాపు 500 ఎకరాల పైన వరేసుకున్నారు, అది ఒకటి దెబ్బతింది. మాతో పాటు అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు. ఇవాళే వర్షం తెరిపించింది కాబట్టి ఇవాళ సాయంత్రం నుంచి మనకు అంచనా కరెక్ట్గా రావాలంటే రేపు నుంచి కానీ ఇవాళ సాయంత్రం నుంచి ఎనుమరేషన్ చేస్తాడు. తప్పకుండా రైతులకి ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా చేస్తారు. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే రిలీఫ్ క్యాంపులో ఉన్నా లేకపోతే మిగతా వాళ్ళు ఏదైతే నిన్న ఇవాళ ఇబ్బందులు పడిన వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ఇస్తే నష్టపరిహారం బియ్యం కానీ ఏదైతే ప్రభుత్వం ఇచ్చిందో అవన్నీ కూడా అందరూ కూడా అందించేదానికి ప్రయత్నం చేస్తాం.
డౌన్ చేయి, మొత్తం తీసి పైన పెడతా, డౌన్ చేయి. వాటి మీద పెట్టమా, పక్కన పెట్టుకో.
ఇందాక మీరు అన్నట్టు పొద్దున అద్దంకిలో వాటర్ వదలటానికి ముగ్గురు వెళ్ళారు.
కొంచెం డౌన్ చేయబ్బా, లోగోలు కనపడద్దు.
ముగ్గురు వెళ్ళినప్పుడు వాళ్ళు అనుకోకుండా ఫ్లడ్ పైనుంచి రావటం వల్ల ఇరుక్కున్నారనమాట.
అటు పెట్టుకో.
ఇప్పటికి ఇద్దరిని బయటికి తీసుకొచ్చారు సేఫ్గా. మూడో అతను కూడా తీసుకురావడానికి వెళ్ళారు. మొత్తం ఎవరికి కూడా ఈ జిల్లాలో ఏ ఒక్క ప్రాణ నష్టం లేదు, ఆస్తి నష్టం లేకుండా అన్నీ చేసాం. విద్యుత్ సంబంధించి ఇవాళ నుంచి బిగిన్ చేసాం.
కిషోర్ కనపట్ల
ఇప్పుడు ఇందాక వస్తా మొత్తం చెట్లు కొట్టేస్తున్నారు. ఇప్పుడు కూడా చూసాం, పక్కన ఒక లైన్ మ్యాన్ వచ్చి ఎక్కి పని చేస్తూ ఉన్నారు. అన్నీ కూడా పనిచేసి సాయంత్రం 4-5 కల్లా మొత్తం టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ మొత్తం కూడా తీసుకొచ్చి మొత్తం పవర్ని మొత్తం రెనోవేట్ చేసి ప్రజలకు అందిస్తామని తెలియజేస్తాం.
అన్న అయిపోయింది.
ఏంటంటే?
గణేష్.
నేను పట్టుకుంటా. నేనే
కొంచెం
మీద చూస్తే ఎట్టా చెప్పు. ఇప్పుడు ఆయన అనగా మేము మాట్లాడుతున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో చేసుకున్న అన్ని చర్యలకి ఆ పనిని ఎగ్జిక్యూషన్లో భాగంగా మంత్రివర్యులు మన ఇన్ఛార్జ్ మంత్రి గారైన కొలుసు పార్థసారథి గారు మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి, అలాగే అద్దంకి ఎమ్మెల్యే మన రాష్ట్ర మంత్రివర్యులు ఇలా క్యాబినెట్లో ఉన్నారు రవి గారు, ఆయన కూడా ఎలక్ట్రికల్ మినిస్టర్గా మీకు సుపరిచితం. వీళ్ళిద్దరూ కూడా దగ్గర దగ్గరగా 3 పునరావాస కేంద్రాలు తిరగటం, అందులో భాగంగా ఇక్కడికి రావటం, ఇక్కడికి వచ్చేటప్పుడు పంటల్ని ఆగి చూడటం, మీరు.